హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. So చాలా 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 ఆలోచించిన తర్వాత నేను నా plan మొత్తం చేంజ్ చేశాను. ఏదైతే ఈ స్కెడ్యూల్ ఉందో ఇది మొత్తం చింపేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చదవబోతున్నాను. సో ఈసారి ఇన్ని రోజులు ఏమైందంటే group-1, group-2 ఇవన్నీ రాస్తున్నానని మీతో చెప్పాను కదా. సో group-1 syllabus చూసి నేను కొంచెం భయపడ్డాను అనమాట. సో group-1 కాకుండా group-2 syllabus prepare అయ్యి ఆ తర్వాత group-1కి ట్రై చేద్దామని అనుకున్నాను. సో group-2 చూసి కొంచెం బద్ధకం అనేది స్టార్ట్ అయింది నాలో. ఎందుకంటే ఇంతే సిలబస్ కదా, 6 మంత్స్లో ఈజీగా అయిపోతుంది అయిపోతుంది అన్నట్టు కొంచెం బద్ధకం ఎక్కువైపోయి దీనిపైన ఎక్కువ టైం తీసుకుంటున్నాను అనమాట group-2 పైన. సో ఇక ఫిక్స్ అయ్యాను, ఇదంతా కాదు, ఏది ఏమైనా కొంచెం భయం వేసినా ఏమైనా లేట్ అయినా పర్లేదు, కొంచెం ఎక్కువ కష్టపడి group-1 సిలబస్నే కంప్లీట్ చేస్తే group-2 దాంట్లో ఎలాగో group-2 కూడా కవర్ అయిపోతుంది అని చెప్పి ఇప్పుడు నుంచి group-1కి సిలబస్ ప్రిపేర్ చేసుకుంటాను. అండ్ ఆల్సో టైం టేబుల్ కూడా ప్రిపేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఎన్సీఈఆర్టీస్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఎన్సీఈఆర్టీస్ ఎన్సీఈఆర్టీ వెబ్సైట్లో దొరుకుతాయి, మీకు ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్. సో ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి group-1ని దృష్టిలో పెట్టుకొని నోట్స్ ప్రిపేర్ చేయబోతున్నాను. సో ఫైనల్గా రియలైజ్ అయ్యాను, ఇప్పుడు group-2 కోసం కాకుండా group-1 syllabus prepare అవ్వబోతున్నాను. Group-1 as soon as possible complete చేసి దాంట్లో group-2కి ఏది అవసరమో దానికి సపరేట్ మళ్ళీ ప్రిపేర్ అవుతాను. ఏ ఎగ్జామ్ ఉంటే ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ జాబ్స్ పడేది తెలీదు, అంటే group-1 పడవచ్చు, group-2 పడవచ్చు తెలియదు కాబట్టి ఎలాగో 6+ మంత్సే ఉంది కాబట్టి group-1 అయితే కవర్ చేద్దామని అనుకుంటున్నాను. ఫైనల్గా ఈ డిసిషన్ పైన మాత్రం నిల్చోవాలని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు నేనైతే group-1కి సిలబస్ ఏదైతే ఉందో దానికి సరిపడా నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ నోట్ మేకింగ్ అయిపోయిన తర్వాత ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తాను. మీ అందరికీ ఎవరి దగ్గర అయితే ల్యాప్టాప్స్ ఉన్నాయో వాళ్ళకి ఒక చిన్న ట్రిక్ అయితే చెప్తాను, ఎలా నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని. చాలామందికి రాయాలని ఉండదు కాబట్టి ఈ ట్రిక్ యూజ్ అవుతుండొచ్చు. సో ఎవరి దగ్గర అయితే వర్డ్ ఉంటుందో వర్డ్లో మనం పీడిఎఫ్ నుంచి చదువుతాం కదా, ఆ పీడిఎఫ్లో మీకు ఎంత ఇన్ఫర్మేషన్ అయితే ఇంపార్టెంట్ అనిపించిందో దాన్ని సిలబస్ ముందు పెట్టుకోండి. ఫస్ట్ సిలబస్ ముందు పెట్టుకొని each and every topic search చేసి దానిలో ఎంత ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ ఉంటుందో ఆ ఇన్ఫర్మేషన్ని కాపీ పేస్ట్ చేసుకొని వర్డ్లో అలా ఒక పీడిఎఫ్ తయారు చేసుకోండి. ఆ పీడిఎఫ్ నుంచి మీరు లాస్ట్లో మీకు మొత్తం నోట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పీడిఎఫ్ నుంచి జిరాక్స్లు తీసుకుంటే మీకు మంచిగా మీ ఓన్ నోట్బుక్ అనేది వస్తుంది, మీ ఓన్ బుక్ అనేది వస్తుంది. మీరు ఎంత కష్టపడి రాయక్కర్లేదు, దాన్ని కాపీ పేస్ట్ చేసుకొని బుక్ లాగా తయారు చేసుకుంటే చాలా బెటర్. నేను అదే ట్రై చేయబోతున్నాను ఇప్పుడు. మీకు చాలా మందికి ల్యాప్టాప్స్లో కంటే హ్యాండీగా అంటే చేతిలో ఉంటే చదవడం ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఇది హెల్ప్ అవుతుంది. అండ్ ఒకసారి చదవడం అయిపోతుంది, అండ్ రివిజన్ కోసం మీ చేతిలో బుక్ అనేది ఉంటుంది కాబట్టి ఇది చాలా మందికి చాలా ఈజీ. అండ్ బుక్స్ కొనడం వల్ల ఎలాగో డబ్బులు అవుతాయి, బుక్స్ నోట్ బుక్స్ కోసం డబ్బులు అవుతాయి, దాని బదులు ఒకేసారి జిరాక్స్ తీసుకుంటే అయిపోతుంది.
So let's start the preparation of time table. So time table prepare చేసే ముందు, సో ఫస్ట్ పేపర్ ఒకటి పక్కన పెట్టేసి మిగిలిన పేపర్స్ అన్నిటికీ నేను టైమ్ టేబుల్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నేనైతే పేపర్ 1 పక్కన పెట్టేస్తున్నాను, జనరల్ ఎస్సేని ఒకటి తీసేస్తే మొత్తం 5 పేపర్స్ ఉంటాయి. 5 పేపర్స్లో ఈచ్ పేపర్కి 3 సెక్షన్స్ ఉన్నాయి. 3 సెక్షన్స్ అంటే 5 × 3 15 సెక్షన్స్ అనుకోండి మొత్తం కలిపి. ఈ 15 సెక్షన్కి ఒక్క డేలో డివైడ్ చేయడం అనేది కష్టం. సో ఏం చేద్దాం, ఈచ్ 3 3 3 3 సెక్షన్స్ పెట్టుకున్నా కూడా 5 డేస్కి 3 3 సెక్షన్స్, 3 3 సెక్షన్స్ పెట్టుకుందాం. Saturday and Sunday, Saturday Sunday revision and current affairs. So this is what I planned for whole week అనమాట. Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday, Sunday. So each and every topic ఏదైతే ఉందో దాంట్లో 3 3 సబ్ టాపిక్స్ ఉన్నాయి కదా. అంటే history and culture of India, history and culture of Telangana, geography of India and Telangana. So ఇలా ఉన్నాయి కాబట్టి నేను 3 3 సెక్షన్స్గా మీకు చెప్పినట్టే చేశాను. బట్ 1 ఎక్స్ట్రా డే అనేది ఇచ్చాను, ఎందుకంటే కొన్ని ఇంపార్టెంట్ సబ్జెక్ట్స్ అనేవి ఉన్నాయి కదా. లైక్ సో మనకి గ్రూప్ 1కి అండ్ గ్రూప్ 2కి సపరేట్ సబ్జెక్ట్స్ ఉండి బాగా ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసి economy, Telangana movement. So Telangana మూమెంట్కి and ఎకానమీకి నేను కొంచెం ఎక్కువ స్లాట్స్ అనేవి డివైడ్ చేసి పెట్టాను. So this is my plan. Sunday రోజు మాత్రం మనకి తెలంగాణ మూమెంట్ మార్నింగ్ ఉంటుంది. అండ్ ఈవినింగ్ ఏదైతే దీంట్లో మనం కవర్ చేయకుండా వదిలేసిన టాపిక్స్ ఏమైనా ఉంటే అవి ఈ టైంలో కవర్ చేయాలి. And each and every day 1 hour evening time or night టైంలో, అంటే నైట్ టైం మనకి చదివి చదివి ఉంటాం కాబట్టి చదవబుద్ధి కాదు. సో ఒక video like current affairs video అనేది పెట్టుకొని కూర్చోవచ్చు కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ డే ఒక 1 అవర్ కరెంట్ అఫైర్స్కి ఎవ్రీ డే, ఇది plan. So every day 3 slots మాత్రమే ఉంటాయి. 3 స్లాట్స్ ఎంతవరకు చదవగలిగితే అంత చదివి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం అండ్ రివిజన్ చేయడం అవన్నీ చేయాలన్నమాట. సండే మాత్రం తెలంగాణ మూమెంట్ మార్నింగ్ చూసి and evening whatever left out ఏదైతే ఉన్నాయో అవన్నీ కవర్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ అన్నిటికీ ఈక్వల్ టైం అయితే ఇచ్చాను. బట్ ఓన్లీ మూమెంట్కి అండ్ ఎకానమీకి అండ్ హిస్టరీకి కొంచెం ఒక స్లాట్ ఎక్కువ ఇచ్చాను అనమాట.
సో ఈరోజు సండే కాబట్టి తెలంగాణ మూమెంట్తో అయితే స్టార్ట్ చేసినాను. సో తెలంగాణ మూమెంట్ అయిపోయిన తర్వాత then I will go with economy. Economy చదువుతాను. ఎందుకంటే నేను సండే కోసం ఏం రాసుకోలేదు, ఏదైతే చదవాలనిపిస్తే అది చదువుదామని చెప్పేసి ఈ 2 స్లాట్స్ ఖాళీగా ఉంచాను. లిటరల్గా ఈ 2 బుక్స్లో డిఫరెన్సెస్ ఏమైనా ఉన్నాయా, కొత్త పాయింట్స్ ఏమైనా యాడ్ అయినాయా, అవన్నీ చూసుకుంటూ నేను నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని దీంట్లో ఉన్న పాయింట్స్ దీంట్లో లేవు, దీంట్లో ఉన్న పాయింట్స్ దీంట్లో లేవు. సో రెండు పాయింట్స్ రిఫర్ చేసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది నాకు ఇదంతా, ఎందుకంటే కొన్ని పాయింట్స్ మిస్ అవుతున్నాయి కాబట్టి 2 బుక్స్ రిఫర్ చేసి ఒకటే టాపిక్ 2 టైమ్స్ చూసి దీంట్లో ఏమన్నా ఎక్స్ట్రా యాడ్ అయితే కనుక దీంట్లో రాసుకుంటున్నాను నోట్స్లో. Done with the first lot. So now it's time for economy. Economy start చేద్దాం ఇంకా. సో చూసారుగా, ఈ బుక్ ఈ బుక్ సేమ్ టాపిక్స్ రిఫర్ చేసుకుంటూ తేడాలు ఏమైతే ఉన్నాయో, ఎక్స్ట్రా పాయింట్స్ ఏమన్నా ఉన్నాయో అవన్నీ ఇలా రాసి పెట్టుకున్నాను. So done. ఈరోజు మాత్రం ఓన్లీ 2 స్లాట్స్ మాత్రమే చేయబోతున్నాను. ఎక్కువ ఓవర్డూ చేయడం వల్ల కూడా మనకి చదవడం పైన విరక్తి పుట్టిస్తుంది కాబట్టి కొంచెం కొంచెం ఎంత చదవగలిగితే అంత చదువుకుంటూ వెళ్దాం. సో ఎన్సీఈఆర్టీస్ గురించి ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకి ఎన్సీఈఆర్టీ ఇలా కొట్టారనుకోండి, ఈ వెబ్సైట్ వస్తుంది, National Council of Educational Research and Training అని చెప్పి. సో దీంట్లో మీకు బుక్స్ అనేవి దొరుకుతాయి. ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోండి, subject and select book title select చేసుకుంటే మీకు ఏదైతే కావాలంటే అది వస్తుంది. లేదంటే ఇప్పుడు చూడండి, పావర్టీ ఎన్సీఈఆర్టీ అని కొట్టారనుకోండి, ఇక్కడ మీకు ఏఐ కూడా చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. చూడండి ఇక్కడ పావర్టీ యాజ్ ఛాలెంజ్, ఇలా ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేవి మీకు చూపిస్తాను అనమాట. ఇంకా లేట్ మరి let's start our second slot.
That's it for the day, guys. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.